అసలు బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఏం చెప్పారు? 2024 మరియు 2025లో ఏం జరగబోతున్నాయి? ఆయన రాసిన అసలైన కాలజ్ఞానం ఎక్కడ ఉంది? ఇప్పటివరకు బ్రహ్మంగారు చెప్పిన ఎన్నో సంఘటనలు జరిగాయి. 2022, 2023లో బ్రహ్మంగారు చెప్పినవి ఏం జరిగాయి, ఇంకా ముందు ఏమేం జరగబోతున్నాయో తెలుసుకుందాం. బ్రహ్మంగారి పూర్తి పేరు శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి. ఆయనను మనం ఎంతో గౌరవంతో బ్రహ్మం స్వామి అని పిలుచుకుంటాం. జనసంఖ్య మనం ఊహించలేని విధంగా పెరిగిపోతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పారు. దానికి నిదర్శనం ప్రస్తుతం జనాభా లెక్కల్లో ఎంత పెరుగుతుంది అని మనకు తెలుసు కదా. అలానే వారు కాలజ్ఞానంలో చెప్పినట్టు ఎన్నో యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలను ఏవీ సృష్టించలేవు. అది నిజమే. ఏఐ ఇంటెలిజెన్స్తో మరమనుషులని తయారు చేశారు. ఇంకా ఎన్నో యంత్రాలు తయారు చేస్తూనే ఉన్నారు. కానీ మనిషి పుట్టుక ఇచ్చే యంత్రం రాలేదు. పోయిన ప్రాణాన్ని తిరిగి తెచ్చే టెక్నాలజీ ఇంకా రాలేదు. నిజం చెప్పాలంటే ఇంకా రాబోదు కూడా. అలానే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్టు మనుషులు వావి వరసలు లేకుండా తయారవుతారు అన్నది 100కి 100 పాళ్ళు నిజం. వీటికి రుజువు రోజురోజు టీవీలో వచ్చే వార్తలు, మన చుట్టూ ఉన్న కొందరు మగవాళ్ళు. ఇంకేం కావాలి, మనుషుల్లో వావి వరసలు లేకుండా ప్రవర్తించే మృగాలు ఉన్నారని చెప్పడానికి. అడవి మృగాలు దేవాలయం ప్రాంతంలోకి చేరి మనుషులను చంపుతున్నాయి అని బ్రహ్మంగారు ఎప్పుడో వారి కాలజ్ఞానంలో చెప్పారు. అది కూడా జరిగింది. గత సంవత్సరం అంటే 2023లో తిరుమల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది అని మనందరికీ తెలిసిందే. ఇక జరగబోయే విషయాలను తెలుసుకుందాం. దాదాపు 5000 సంవత్సరాల తర్వాత కాశీలో ఉన్న గంగా నది కనిపించదు అని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. ఇప్పటికే కాశీలో ఉన్న గంగా నది రోజు ఫ్యాక్టరీలో వదిలే వ్యర్థాల వల్ల కలుషితం అవుతుంది. ఇలా చూసుకుంటే కొన్ని దశాబ్దాలకు అది జరిగే అవకాశం లేకపోలేదు అని చెప్పొచ్చు. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య తగ్గిపోతుంది అని చెప్పారు. రోజు మన దేశంలో జరిగే దారుణాలను చూస్తుంటే నిజమే అనిపిస్తుంది కదా. 2040లో 40 రోజుల పాటు కాశీ దగ్గరున్న గంగా నదిలో నీరు ఉండదు అని చెప్పారు. భారతదేశంలో యుద్ధం జరుగుతుంది, ఢిల్లీపై బాంబుల వర్షం జరుగుతుంది, దేశ రాజధాని కూడా మారుతుంది. అదే సంవత్సరంలో నెల్లూరు నీటిమయమవుతుంది. నిజానికి ఇప్పటి వరకు బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన ఎన్నో విషయాలు జరిగాయి, మరెన్నో జరుగుతున్నాయి అని చెప్పడానికి ఆధారాలు కూడా ఉన్నాయి. ఇలా ఇంకా కలియుగం గురించి అలాగే జరగబోయే విషయాలు కూడా బ్రహ్మంగారు వారి కాలజ్ఞానంలో వివరించారు. బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞాన తాళపత్రాలు కొన్ని మనకు తెలిసినా కొన్ని ఇప్పటికీ రహస్యంగానే ఉన్నాయట. యుద్ధాలు జరుగుతాయి, వాటి కారణంగా ఎంతో నష్టపోతుంది మన దేశం. అత్యవసరాల సరుకుల ధరలు చాలా పెరిగిపోతాయి.
అలానే అధికంగా ఆస్తి మరియు ప్రాణ నష్టం సంభవించబోతుంది. ఒక తుఫాను వస్తుంది. దీని కారణంగా ఎన్నో ప్రాంతాలు అల్లాడిపోతాయి. క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులకు మందులు కనుక్కుంటారు. అలానే బంగారం ధర నానాటికి పెరుగుతూనే ఉంటుంది. ధనవంతులు కూడా కొనలేనంతగా పెరిగిపోతుందంట. ఇప్పటికే మనం 2 సంవత్సరాల కిందట ఉన్న ధరని ఇప్పటి ధరని పోల్చి చూస్తే బంగారం ధర ఎంత పెరిగిందో అర్థం చేసుకోవచ్చు. అలా చూస్తే రానున్న రోజుల్లో ఇంకా పెరగబోతుందని చెప్పచ్చు. భార్య మరియు భర్త ధనం కోసం ఒకరినొకరు వేధించుకుంటారు. ఇలాంటి వార్తలు మనం వింటూనే ఉన్నాం. అడవి మృగాలు అడవి ప్రాంతాన్ని వదిలి నగరంలోకి వచ్చి వారిని బాధ పెడుతూ ఉంటాయి. ఆకాశం నుంచి 2 బంగారు హంసలు పుట్టి ఊరు వాడ సంచరిస్తుంటాయట. అలానే అత్యాశకు పోయి ఈ హంసను పట్టుకోవాలని ప్రయత్నించి ఎంతో మంది మరణిస్తారు. వేప చెట్టుకి అమృతం కురుస్తుందట. ఎంతో గొప్ప క్షేత్రమైన తిరుమల వెంకటేశ్వర స్వామివారి ఆలయ సంపదను 6 మంది గజ దొంగలు దోచుకుంటారు. దీంతో ఆ స్వామివారి కుడి భుజం అదరడం మొదలవుతుందట. దేశంలో అనేక ఉత్పత్తులు మొదలవుతాయి. కోపంతో మల్లికార్జున స్వామి శ్రీశైలం వీడి వింధ్యా పర్వతాలకి వెళ్తారట. పడమర దిక్కున అర్ధరాత్రి సూర్యుడు ఉదయిస్తాడు. ఇంద్రకీలాద్రి పర్వతంపై కొలువున్న ఆ దుర్గమ్మ ముక్కుపుడకను కృష్ణానది తాకుతుంది. శ్రీశైలం శిఖరంపై అగ్నివర్షం కురుస్తుంది. ఇది చూసి నంది పెద్ద రంకె వేస్తుంది. ఈ రంకె విన్న ఎంతో మంది మరణిస్తారు. నీటితో వెలిగే దీపాలు వస్తాయని బ్రహ్మంగారు వారి కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పారు. పొట్టివారైన గట్టివారు దేశాన్ని ఒకరు పాలిస్తారని చెప్పారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు ఎత్తులో తక్కువైన మన దేశాన్ని పాలించారు. ఈయన గురించి ఎప్పుడో వారి కాలజ్ఞానంలో చెప్పారు బ్రహ్మంగారు. కపట యోగులు మరియు బాబాలా చెప్పుకునే దొంగ బాబాలు ఎక్కువ అవుతారని వారి కాలజ్ఞానంలో రచించారు బ్రహ్మంగారు. మనం ఇటువంటి వారి గురించి, వారు చేసే మోసాల గురించి వార్తల్లో చాలాసార్లే విన్నాం. భూమి కొద్ది కొద్దిగా సముద్రంలో కలిసిపోవడంతో కొన్ని మహానగరాలు మాయమవుతాయి. రోజురోజుకి ధర్మం తప్పిపోతుందని బ్రహ్మంగారు వారి కాలజ్ఞానంలో చెప్పారు. అది ముమ్మాటికి నిజమని మనలో అందరికీ తెలుసు. రోజురోజుకి అధర్మాలు పెరిగిపోతున్నాయి. కొన్ని ఆలయాలు పూజలు లేక మూతపడతాయట. ఇంకా మరెంతో ఉంది బ్రహ్మంగారి కాలజ్ఞానంలో. అలాంటి వింతలు విచిత్రాలు జరగబోయే దారుణాల గురించి మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి. మీ కామెంట్స్ ఆధారంగా మేము పార్ట్ 2 చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాం. లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.